ముందుగా అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. సో మా ఇంటి చిన్న కృష్ణయ్యని రెడీ చేయడానికి అయితే మేము అన్నీ రెడీగా ఉంచుకున్నాం. చూసారా మా కన్నయ్య ఎంత క్యూట్ క్యూట్గా కబుర్లు చెప్తున్నారు వాళ్ళ అప్పతో. సో చాలా బాగా కోఆపరేట్ చేశాడు తను రెడీ చేయడానికి. మేమైతే స్టార్ట్ చేసాం కదా, తను చాలా ఎంజాయ్ హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. అమ్మ నాకు స్వామివారి వేషం వేస్తున్నావా, బాగుంది, నన్ను రెడీ చేయమ్మా, నేను అల్లరి చేయను అని చెప్పేసి తను చాలా క్యూట్ క్యూట్గా చెప్తున్నాడు నాతో. సో మొత్తానికి అయితే నా దగ్గర ఉన్న ఈ పర్ల్స్ జ్యువెలరీతో అయితే లలని చాలా చక్కగా రెడీ చేశాను. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడో చిన్నప్పుడు రెడీ చేశాను, అది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను అనమాట. మళ్ళీ ఇప్పుడే రెడీ చేయడం మా లలని. సో బొట్టు పెట్టేటప్పుడు అయితే కదలొద్దు నాన్న అని చెప్పాను, అయినా సరే మా కన్నయ్య అది అలా తల పైకెత్తేస్తూ ఉన్నాడనమాట. సో ఏదైతే అది మొత్తానికి చక్కగా బొట్టు అయితే పెట్టించుకున్నాడు. సాక్షాత్తు ఆ చిన్న కన్నయ్య మా ఇంటికి వచ్చేసినట్టుగా నాకు అనిపించింది. చూసారు కదా, మొత్తానికి అయితే ఇలా రెడీ అయిపోయాడు. సో తను తీసుకుని అయితే చిన్న ఫోటోషూట్ అయితే చేసాము, అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అలాగే లలన్ చిన్నప్పుడు వీడియో కూడా అప్లోడ్ చేసే వీడియో నచ్చితే.